ఈరోజు మెయిన్ ఎపిసోడ్ అయిపోయాక లైవ్లో కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే జరిగినాయి. అందులో ఒకటి వచ్చేసి పాపం gautham Krishna ఏడుస్తున్నాడు అనమాట. సో నాకు అది చూస్తే బాధ అనిపించింది, ఇంత strong player ఏడవడం ఏంటా అనేసి. తను ఎందుకు ఏడుస్తున్నాడంటే ఈ నిన్న జరిగిన ఎపిసోడ్ ఈరోజు జరిగిన ఎపిసోడ్ మనకి టూ డేస్లో వచ్చిన అది యాక్చువల్గా ఒక డేలోనే జరుగుంటుంది కదా. సో నాగార్జున గారు ఫుల్ కోపంగా తనని షటప్ అన్నారు. ఇంకా అన్ని అంటే తను గ్రూప్ గేమ్ అని ఏదని చెప్పినా కూడా తననే నువ్వు ఇంటరప్ట్ చేస్తున్నావు, నువ్వు రాంగ్ వర్డ్స్ యూజ్ చేసావు అన్నట్టుగా ఎక్కువ కోప కోప నాగార్జున గారు కోపంగా మాట్లాడారు కాబట్టి తను హర్ట్ అవడంలో న్యాయం ఉంది, ఫీల్ అవుతున్నాడు, ఏడుస్తున్నాడు. సో తలుచుకొని అంటున్నాడు అనమాట, మమ్మీ నువ్వు ఉంటే బాగుండేది, నాకు ఈ హౌస్లో ఇప్పుడు అలోన్గా అనిపిస్తుంది, నాకు చాలా సోలోగా అనిపిస్తుంది, నువ్వు ఉండి ఉండాల్సింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా నుంచి గట్టిగా ఆడతాను, నా కోసం నేను ఆడతాను, నీ కోసం ఆడతాను, ఇంకెప్పుడు నేను ఇట్లా వర్డ్స్ లూజ్ అవ్వను, ఈ ఇలాంటి వర్డ్స్ యూజ్ చేయను అన్నట్టుగా చెప్తున్నాడు. అలాగే తను చెప్తున్నాడు అనమాట, ఇంక నుంచి కూడా నేను ముందు ఎలాగా ఆడానో ఇప్పుడు కూడా నేను అట్లాగే సోలోగా ఆడతాను, నాకు చిన్నప్పటి నుంచి జనాలతో ఎక్కువ కలవలేదు, మాట్లాడాలంటే భయం, అందుకే నాకు తెలియక నేను మధ్యలో ఇంటరప్ట్ చేసేస్తున్నాను అని అన్నాడు. నాకు ఇదే ఇక్కడ ఈ పాయింట్ ఒక్కటి నాకు ఏం అర్థం కాలే. ఆ అబ్బాయికి ఎక్కడ నాకు ఎక్కడ భయం ఉన్నట్టుగా అనిపించట్లా, పోయేసి ఎవరినైనా ఏదైనా అనేస్తాడు. నాకు కూడా ఇంట్రావర్ట్ ఇంట్రావర్ట్ అని కూడా అనిపించలే, ఎందుకంటే రాగానే yashmiకి వచ్చేసి నువ్వంటే నాకు క్రష్ అన్నాడు వచ్చిన ఫస్ట్ వీక్లోనే. సో మరి అది కొంచెం నాకు కాంట్రాడిక్టింగ్ అనిపించింది, నాకు భయము మాట్లాడాలంటే అన్నట్టుగా తను చెప్పడం నాకు కొంచెం కాంట్రాడిక్టింగ్ అనిపించింది. కానీ తను ఏడుస్తుంటే అయ్యో అనిపించింది. తను ఎందుకు తను అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది ఈరోజు, ఏంటంటే తనకి ఈరోజు ఒక్క మనిషి నాగార్జున గారు వచ్చి ఇన్ని మాటలు అంటే ఒక నాలుగైదు మాటలు సీరియస్గా మాట్లాడితే ఇంత హర్ట్ అవుతున్నాడు. అలాంటిది మొన్న yashmiని preranaని ఒక నలుగురు వచ్చి అదే పనిగా కీప్ ఆన్ గంటలు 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 మాటలు అనేసిపోతే మళ్ళీ అవే మాటల్ని ఈ అబ్బాయి మాటి మాటికి మాటి మాటికి గుర్తు చేస్తే వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళకి ఇంత హర్టింగ్ ఉంటుంది. మనం ఎవరినైనా ఇంటెన్షనల్గా కావాలని గుర్తు చేయ గుర్తు చేసి హర్ట్ చేయకూడదు. ఆ టైం వచ్చినప్పుడు నామినేషన్లోనో అలాంటి టైంలో హర్ట్ చేస్తే హర్ట్ కాదు. అలాంటి టైంలో నువ్వు ఒక వ్యాలిడ్ పాయింట్ పెడితే అది కరెక్ట్. కావాలని yashmi నువ్వు గ్రూప్గా ఆడాలేదా, నువ్వు pridhvi nikhil అనేసి ఎన్నిసార్లు yashmiని అన్నాడు. సో వాళ్ళకు కూడా అట్లానే ఉంటుంది ఆ రోజు ఇంత ఫీలింగు. సో అది నాకు తెలిసి ఆ అబ్బాయికి ఇవాళ అర్థమైంటుంది. ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే నాకు ఈరోజు ఈ హౌస్లో ఎవ్వరు లేరు, నేను అలోన్ ఉన్నాను అనుకుంటున్నాడు. దానికి కారణం ఎవరు? ఆ అబ్బాయే కదా. తనకి వాంటెడ్లీ తను సోలోగా ఉంటున్నాడు. ఇప్పుడు తేజ తనకి బయట బెస్ట్ ఫ్రెండ్ అయినప్పుడు సో తను తన ఫీలింగ్స్ తనతో షేర్ చేసుకోవచ్చు. ఏదైనా సాడ్ ఫీల్ అయినప్పుడు మళ్ళీ నువ్వు నామినేషన్ కావాలంటే నామినేషన్ చేసుకో, ఎందుకు అలా ఒక్కడవే అట్లా చేసుకోవాలి, తనను ఎవరో టార్గెట్ చేస్తున్నట్టుగా నాకు అది కొంచెం అట్లా అనిపించింది. కానీ బట్ తన పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రాబబ్లీ ఏమన్నా గేమ్ ఏమన్నా పాడవుతుందా, జనాలు ఏమన్నా తప్పుగా అనుకుంటారా, అట్లా కూడా ఆలోచించి తను ఫీల్ అవుతూ ఉండొచ్చు అనిపించింది.
సో అది గౌ gautham Krishna అనమాట. సో రోహిణి అవినాష్ అనుకుంటున్నారనమాట, నవీన్ నబీల్ మనతో సరిగ్గా ఉండట్లేదు, మన రూముకి కూడా రావట్లేదు, ఎందుకు అంటే అదే ఆ టీ షర్ట్ల టాస్క్ తర్వాత అట్లా అయ్యిందేమో అన్నట్టుగా అనుకుంటారు. యాక్చువల్గా అది కాదు, టీ షర్ట్ల టాస్క్ కాకపోయినా వీళ్ళు ఏం చేశారంటే ఆ టీ షర్ట్ టాస్క్లో రోహిణి తనని సేవ్ చేయలేదు, తన టీ షర్ట్ చింపేసింది. బట్ అవినాష్ హెల్ప్ చేశాడు ట్రై చేయడానికి నబీల్కి. అక్కడ ప్రాబ్లం ఏమైందంటే టీ షర్ట్ల టాస్క్ అయిపోయిన తర్వాత నైట్ టైం నబీల్ను పిలిచి వాంటెడ్గా తేజ, అవినాష్, రోహిణి అక్కడ vishnupriya టీషర్ట్కి ఒక చిన్న హోల్ ఉంది, ఇది నువ్వు సంచాలకైతే ఏం చేస్తావు, ఈ టీషర్ట్ని కన్సిడర్ చేస్తావా చేయవా అని అడుగుతారు. అబ్బాయి ఏమంటాడు, ఎస్ అదేం పెద్ద చిన్న చిన్న హోలే కదా, అది వేసుకోవడానికి బాగానే ఉంది కదా, నేను కన్సిడర్ చేస్తాను అంటాడు. అదే నువ్వు ఒకవేళ నీ టీషర్ట్ అక్కడ ఉంటే నువ్వు కంటెస్టెంట్ అయితే కన్సిడర్ చేస్తావా సంచాలక్ చెప్తే అంటే, లేదు నేను అప్పుడు ఆర్గ్యూ చేసుకోవడానికి ట్రై చేస్తాను నాది అంటే, ఇంక వాళ్ళు రోహిణి అవినాష్ ఏమో నవ్వుతారు చాలా గట్టిగా. ఆ తర్వాత తేజ ఏమో తన్ని కోపంగా మాట్లాడతాడు, అట్లా ఎట్లా చేస్తావు అది ఇది అన్నట్టుగా. సో అప్పుడు నబీల్ హర్ట్ అవుతాడు, ఓకే వీళ్ళు నా దగ్గర నుంచి ఒక పాయింట్ మాట్లాడిచ్చి దాన్ని పోర్ట్రే చేస్తున్నారు, వీళ్ళు నా మంచి కోరే వాళ్ళు కాదు అని నబీల్ అర్థం చేసుకుంటాడు. యాక్చువల్గా నబీల్ని preranaని వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళిద్దరు టాప్ ఓటింగ్ ఉందన్నమాట. ఈ వైల్డ్ కార్డ్స్ ఎంటర్ అయినప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే రోహిణి కూడా నా preranaకి ఎలా దగ్గర అవుతుంది అంటే, నీ గురించి yashmi ఇలా మాట్లాడింది అనేసి ఆ రోహిణి ఆ ఫస్ట్ నామినేషన్ కూడా అదే yashmi మీద, నువ్వు నీ ఫ్రెండ్ గురించి బ్యాక్ ఎలా మాట్లాడతావు అనేసి preranaతో ఫ్రెండ్షిప్ చేసుకుంటుంది. అలాగే నబీల్తో కూడా నబీల్కి మంచి ఓటింగ్ ఉందని వాళ్ళు అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి వాళ్ళతో కొంచెం క్లోజ్గా ప్యాంపర్ చేసుకుంటూ preranaని నబీల్ని వస్తున్నారు. మొన్నటిదాకా ఎవిక్షన్ షీల్డ్ ఉన్నప్పుడు ఏం ఇష్యూ జరిగినా అంతా సార్ట్అవుట్ చేసుకొని సాయంత్రానికి నబీల్ని ఇక్కడికి తీసుకురావడం, లేదా వీళ్ళు నబీల్ రూమ్కి వెళ్ళడం మాట్లాడడం చేసేవాళ్ళు. ఇప్పుడు నబీల్ దగ్గర ఏమీ లేదు, ఎవిక్షన్ షీల్డ్ లేదని అర్థమైంది, ఓటింగ్ తగ్గిపోయిందని అర్థమైంది, ఇంక వాళ్ళకి ఏం అవసరం లే. అవినాష్ కూడా చాలా హెల్ప్ తీసుకున్నాడు నవీష్ నబీల్ దగ్గర. ఆ టాస్క్ అయితే ఏదైతే ఉందో అది బస్తాల టాస్క్లో థర్మాకోల్స్ దాంట్లో హెల్ప్ తీసుకొని మెగా చీఫ్ అయింది నబీల్ వల్లే కదా అవి అవినాష్ ఆ రోజు. సో ఇప్పుడు నబీల్ నబీల్కి అర్థమైంది అసలు ఈ రాయల్స్ మన మీద వాళ్ళకి ఈ వైల్డ్ కార్డ్స్కి ఏ విధమైన ప్రేమ లేదు అనేసి తను ఇప్పుడు pridhviతోనే క్లోజ్గా ఉంటున్నాడు. లాస్ట్ టైం ఆ ఇసుక మూటల టాస్క్లో pridhviతోనే కదా గొడవ, అయినా కూడా వాళ్ళు pridhviతోనే నబీల్ pridhviతోనే ఈ గ్రూప్తోనే క్లోజ్గా ఉంటున్నాడు. వాళ్ళందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది, preranaకు కూడా వీళ్ళంతా పై పైన మన మీద చూపిస్తున్నారు, ఇది రియల్ కాదు అనేసి అదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ కంప్లైంట్ బాక్స్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ రాసుకున్నారు కదా, అది రాసేటప్పుడు అందులో ఎవరు పేరు రాయలేదు. తర్వాత అర్థమైనట్టుంది ఎవరికి తెలియదులే అని జెన్యున్గా అనుకున్నవి అనుకున్నట్టు అందరు రాసేశారు. ఆ తర్వాత చూస్తే అవి పేర్లతో సహా చెప్పేసరికి ఇప్పుడు వాటిని కవరప్ చేయడానికి చాలా కష్టపడుతున్నారు. మెయిన్గా అవినాష్ prerana అనమాట. prerana వచ్చేసి ఏంటి డిక్టేటర్ అని రాసావు అన్నట్టుగా అడిగితే, నేను డిక్టేటర్ అని ఒకసారే రాశాను, ఇప్పుడు నువ్వు పదిసార్లు అన్నావు చూసుకో అది షోలో పోతుంది అన్నట్టుగా చెప్తున్నాడు. సో అదొకటి అది కవర్ చేసుకున్నాడులే మళ్ళీ డిక్టేటర్ ఎందుకు రాశాను అనేసి అవినాష్. అలాగే prerana కూడా అవినాష్ గురించి నిజ స్వరూపం కావాలి, రియల్ క్యారెక్టర్ కావాలి, రియల్ ఎమోషన్స్ బయట పెట్టాలి అని ఫన్ కాదు అని రాసింది కదా, ఆ అమ్మాయి కూడా బాగానే కవర్ చేసుకుంది. తేజ కూడా రోహిణికి బాగానే కవర్ చేశాడు, నేను మిమ్మల్ని పాజిటివ్ వేలో రాశాను, ఒకే మాట పదిసార్లు చెప్తారు అన్నట్టుగా అక్కడ కూడా కవరప్ చేసుకున్నారనమాట అందరూ ఒకరికొకళ్ళు. సో వాళ్ళకి ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలే అది వాళ్ళ నేమ్ వస్తుంది డిస్ప్లే చేస్తారని, బట్ అది అలా అయిందనమాట. తర్వాత నబీల్ pridhvi మాట్లాడుకుంటూ ఉంటారు. pridhvi నువ్వు రాసిన పాయింట్లు నాలుగు వచ్చినాయి pridhvi, అందరికంటే నీవే ఎక్కువ వచ్చినాయి అన్నట్టుగా నబీల్ అంటాడనమాట. pridhvi ఏమంటాడంటే నేను జెన్యున్గా రాశాను, నేను ఎవ్వరికి షుగర్ కోటింగ్ ఇచ్చినట్టు రాలేదు, నాకు అనిపించింది ఏమి రాయాలో అదే రాసేసాను అని, ప్రాబబ్లీ అందరూ సేఫ్గా రాశారేమో అందుకే నావి ఎక్కువ తీశారంటే నబీల్ అంటే లేదు లేదు నేను కూడా చాలా సీరియస్గా రాశాను, ఒక్క నీ ఒక్కడికే నేను మంచిగా రాశాను, అంటే ఫస్ట్ అగ్రెషన్ ఉండేదా అది కూడా ఇప్పుడు కంట్రోల్ అయింది అని రాశాను, మిగిలిన వాళ్ళందరికీ నేను నామినేషన్ పాయింట్ లెక్క రాసేసాను అన్నట్టుగా చెప్తాడనమాట నబీల్. సో అదే అనమాట. తర్వాత నిజంగా నబీలు pridhvi మాట్లాడుకుంటూ ఉంటారు, అవినాష్ చాలా సేఫ్ ప్లేయరు, పొద్దున కూడా విష్ణు రోహిణి గొడవ గురించి అడిగితే అక్కడ కూడా తప్పించుకోవడానికి ట్రై చేశాడు అన్నట్టుగా pridhvi అంటుంటాడు అనమాట నబీల్తో. సో ఇకపోతే మళ్ళీ నబీల్ తర్వాత preranaతో విష్ణుతో అంటుంటారనమాట, ఇప్పుడు ఏదో ఒక డమ్మీ పాయింట్ పెట్టి నామినేట్ చేయలేం కదా, పాయింట్ ఉంటేనే చేయాలి, ఫైర్ లేదంటున్నారు, ఇప్పుడు నువ్వు ఎక్కువ పాలు తాగుతున్నావని నేను నామినేట్ చేయలే చేయలేను కదా, సో ఏదో ఒక సిల్లీ పాయింట్ చేసి దాన్ని గంటల గంటలు లాగుతాను అని ఒక మాట అన్నాడు. అది జోక్గా అన్నాడు, లాగలేం కదా అన్నట్టుగా అన్నాడు, దాన్ని ఇప్పుడు వైరల్ అవుతున్నట్టుంది. సో తను ఫస్ట్ ఏమంటాడంటే మనం డమ్మీ పాయింట్స్తో నామినేట్ చేయకూడదు కదా, పాయింట్ ఉంటేనే చేయాలి అన్నట్టుగా నబీల్ అంటాడనమాట. సో ఫైర్ లేదు ఫైర్ లేదు అంటున్నారు అన్నందుకు తను అట్లా కామెడీగా అంటాడు, అంతకుముందు తను సీరియస్గానే అంటాడనమాట నబీల్. నబీల్ అక్కడేం తప్పులేదు. నెక్స్ట్ వచ్చేసి nikhil prerana అను prerana కాదు రోహిణి అనుకుంటూ ఉంటారనమాట. ఆటపరంగా నైస్గా ఉంటే వీళ్ళంతా సేఫ్ గేమ్ అనుకుంటారు, ఇక్కడ ఉన్న వాళ్ళతో నీకు బాండ్ ముఖ్యమా ట్రోఫీ ముఖ్యమా అంటే నాకు నేను బాండే ముఖ్యమని చెప్తాను, ఇప్పుడు నేను ట్రోఫీ గెలిచడం కోసం పది మందిని నేను బ్యాట్ చేయలేను కదా అని nikhil రోహిణితో అంటూ ఉంటాడనమాట. రోహిణి కూడా అంటది, మా అమ్మ కూడా చెప్పింది నీ గురించి నిన్ను నమ్మద్దు అనేసి, బట్ వాళ్ళకి పేరెంట్స్కి తెలియదు కదా ఏది ఎలా పోర్ట్రే అవుతుందో, సో అందుకే నేను నీ గురించి రాశాను అన్నట్టుగా ఏం రాసిందో తను చెప్తుంది అనమాట nikhilకి. కానీ మనకు అక్కడ nikhilకి రోహిణి రాసింది ఏం రాలేదు కదా అక్కడ. రోహిణి ఇంకొకటి అంటది, నన్ను ఆ మాటకొస్తే అవినాష్తో ఉన్నానంటారు, నన్ను తను ఒకసారి సేవ్ చేశాడు, నేను ఒకసారి సేవ్ చేశాను, నేను అట్లా అనుకుంటే అవినాష్ గుడ్డు కూడా పడేశాను కదా అందులో అనేసి రోహిణి అంటది అనమాట. దానికి nikhil ఏమంటాడంటే నాకు అర్థమైంది, అదేం పెద్ద తప్పు కాదు సపోర్ట్ చేసినా కూడా, నా పరంగా ఇక్కడ రోజుకు ఒక ట్విస్ట్ ఉంటుంది, రేపు ఎలా నామినేషన్స్ పెడతాడో కూడా మనకు తెలియదు, ఒకవేళ నువ్వు సపోర్ట్ చేసినా నీ ఫ్రెండ్కి అది తప్పు కాదు అన్నట్టు ఉంటాడు. ఇంకొకటి ఏమంటాడంటే క్లాన్స్ ఉన్నప్పుడు మేము గ్రూప్ని టార్గెట్ చేసాం కానీ అందరినీ ఒక్కళ్ళని మేము పర్టికులర్గా చేయలేదు, గ్రూప్ అందరినీ కలిసి మేము టార్గెట్ చేసాము, నామినేషన్లోకి తెచ్చాము అన్నట్టుగా రోహిణి అంటదన్నమాట. నేను yashmiకి కూడా, yashmi నువ్వు వన్ ఆఫ్ the strong ప్లేయర్వి, నువ్వు గేమ్ని ఫ్రెండ్షిప్ని మిక్స్ చేయకు, నువ్వు గేమ్ని గేమ్గా తీసుకో, పర్సనల్గా తీసుకోకని రాశాను. అట్లే నేను gautham కూడా అదే చెప్పాను, gautham నువ్వు జెన్యూన్ అందరితో కలువని చెప్పాను. సోనియా వచ్చి ఇట్లా నామినేషన్లో అనింది కదా, దానికోసం నేనేం gautham close అవ్వలేదు, ఇంకా నేను gautham క్లోజ్ అయితే నా గేమే పాడవుతుంది సో అనేసి nikhil అంటాడనమాట రోహిణితో. అది కరెక్ట్ పాయింట్. అప్పుడు రోహిణి అడుగుతుంది, అవును ఇంతకు నీకు నబీల్ క్లోజా కాదా అంటే, నబీల్ క్లోజా కాదంటే నబీల్ చిన్న విషయాలకి హర్ట్ అవుతాడు, ఏదైనా మనము నచ్చ నచ్చలేదనుకోండి ఇప్పుడు గేమ్ గురించి, తను దాన్ని సీరియస్గా తీసుకుంటాడంటే అప్పుడు రోహిణి కూడా అంటదనమాట, అవును తను కొంచెం పర్సనల్గా తీసుకుంటాడు, మొన్న నాకు ఇసుక కూడా ఎంత గట్టి గట్టిగా అట్లా పోసాడు, నాకు అది నచ్చలేదు అన్నట్టుగా రోహిణి చెప్తుంది అనమాట. అది ఇప్పుడు ఇక్కడ ఏం లేదు, అందరూ ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలియకుండా రాసేసుకున్నారనమాట కంప్లైంట్ బాక్స్లో. ఆ కంప్లైంట్ బాక్స్లో కంప్లైంట్స్ అన్నీ ఇప్పుడు చూస్తున్నారు, వాళ్ళకి అర్థమైంది ఎవరెవరు ఏమేమి రాశారు. మళ్ళీ అందరూ ఒకరికొకరికి కవరప్ ఇచ్చుకుంటున్నారు అనమాట. ఒక pridhvi నబీలే నిజంగా జెన్యూన్గా రాశారు, వాళ్ళు భయపడిన కూడా భయపడట్లే ఎవరు ఏమనుకుంటారు అనేసి. ఇంకపోతే తేజ preranaతో జోకులు వేస్తుంటాడు, prerana నువ్వు కిచెన్ టీంకి రా, కిచెన్ టీంకి రా, నాకు పాయింట్లు దొరకట్లేదు, నువ్వు వస్తే నాకు కొన్ని పాయింట్లు దొరుకుతాయి, ఆల్రెడీ నీ మీద ఒక పాయింట్ దొరికింది నామినేషన్కి అన్నట్టుగా చెప్తుంటాడు. మరి ఏమన్నా రేపు prerana నేస్తాడేమో నామినేషన్లో తేజ. అలాగే తేజ ఇంకా అవినాష్ కూడా అనుకుంటుంటారు, నువ్వు ఎందుకు డిక్టేటర్ ఇచ్చావంటే, అదే రా మొన్న దోశ విషయంలో నీ గురించి అలా చేసింది కదా, అలా gautham నాకు అది నచ్చలేదు, నేను అందుకే తనకి డిక్టేటర్ ఇచ్చాను అన్నట్టుగా అవినాష్ చెప్తుంటాడనమాట. చూడాలి రేపు నామినేషన్స్ అయితే ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. నేను ఎప్పటి నుంచో gautham నబీల్కి నామినేషన్స్ జరగాలి చూడాలి అనుకున్నా. నబీల్ బాగా ఇచ్చి పడేస్తున్నట్టున్నాడు, ఫైర్ ఫైర్ అని పాపం pridhvi రాశాడు కదా, నువ్వు ఈ వైల్డ్ వైల్డ్ కార్డ్స్ వచ్చాక అందరితో కలిసి నీలో ఉన్న ఫైర్ తగ్గిపోయిందని, ప్రాబబ్లీ రేపు అది బయటికి తీస్తాడేమో. పైగా ఇవాళ థర్డ్ ప్లేస్లో సేవ్ అయ్యాడు కదా, prerana సెకండ్ ప్లేస్లో సేవ్ అయింది కదా, ప్రాబబ్లీ అది కూడా తన గేమ్ ఎఫెక్ట్ అవుతుందేమో అని తను అనుకొని ఉండొచ్చు. చూడాలి రేపు ఎలా ఉంటుంది ఏంటి నామినేషన్స్ అని. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.